జై శ్రీరామ్. భగవంతుని మహిమలు అనంతమైనవి. సర్వాంతర్యామి అయినటువంటి ఈశ్వరుడు సర్వసమర్థుడు. మనకి ఇది ఇవ్వగలడు, ఇది ఇవ్వలేడు అని సందేహమే లేదు. తన భక్తులను భగవంతుడు ఏదో ఒక రూపంలో ఎప్పుడూ కరుణిస్తూనే ఉంటాడు. అయితే ఈ క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ శక్తిపాతం ఏదైతే ఉందో ఇది సంపూర్ణంగా ఇక్కడ సన్నిధానమై ఉన్నటువంటి అమ్మవారి మహిమ, అమ్మవారి కృప, అమ్మవారి అనుగ్రహము. ఆ అమ్మవారు నా ద్వారా ఎవరెవరైతే మానసికంగా భయం, దడ, ఆందోళనలతో బాధపడతా ఉన్నారు, వ్యాధులతో బాధపడతా ఉన్నారు, తర్వాత చిన్న చిన్న పిల్లలకి మాటలు రాక, నడక రాక బాధపడతా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రుల క్షోభ ఎలా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలకు మాటలు సరిగ్గా రాకపోతే, మెదడు ఎదగకపోతే ఎంత ఘోరంగా ఉంటుంది. అట్లాంటి వాళ్ళందరికీ అనుగ్రహం కావాలి, అమ్మవారి అనుగ్రహం కావాలి. అట్లాంటి వాళ్ళందరికీ మేలు జరగాలని అమ్మవారు నాకు కొన్ని శక్తుల్ని ఇచ్చింది. ఆ శక్తుల ద్వారా ఈ సమాజానికి మేలు జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వస్తూ ఉన్నారు. నాడీ శోధన ద్వారా వాళ్ళకి మానసిక ప్రశాంతత, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము ఇవి కలుగుతూ ఉన్నాయి. సో అమ్మవారు ఈ క్షేత్రం నుంచి ఇలాగా సమాజాన్ని అనుగ్రహించదలిచారని మనం అర్థం చేసుకోవాలి. జై శ్రీ.